Hi friends, ఈరోజు క్లాస్లో ruffles dupatta cutting and stitching video చూద్దాం. మా పాపకైతే వేసి చూపించాను చూడండి. ఈ lehenga stitching and cutting video మన ఛానల్లో అవైలబుల్గా ఉంది, కావాలనుకున్న వాళ్ళు చెక్అవుట్. ఇప్పుడు రఫుల్స్ దుప్పటా కోసం క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ రఫుల్స్ దుప్పటా కోసం బిలో 5 ఇయర్స్ చిల్డ్రన్స్కి 2 మీటర్స్ 2.5 మీటర్స్ అయితే సరిపోతుందండి. 2.5 మీటర్స్ ఉంటే చాలా బాగుంటుంది. బిలో 10 ఇయర్స్ బేబీస్కి 3 మీటర్స్ ఉంటే సరిపోతుంది. ఇక పెద్దవాళ్ళకి ఎవరికైనా కానీ సరే 4, 4.5 సరిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న క్లాత్ 2 మీటర్స్ ఉందండి. 2.5 అయితే అవుట్లుక్ ఇంకా చాలా బాగుండేది అనిపించింది. వీడియోలో నేను చూపించిన విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ నాలుగు వైపులు ఎంత మెజర్మెంట్ ఉందో చూసుకోవాలి. ఇటువైపు 11.5 ఉంది, అదేవిధంగా ఇటువైపు 12.5 ఉంది. ఆ రెండిట్లలో తక్కువ ఏ మెజర్మెంట్ ఉందో అది తీసుకోవాలి. తక్కువది 11.5 కాబట్టి నేను 11.5 తీసుకుంటున్నాను. ఈ 11.5ని హాఫ్ చేసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మిడిల్లోకి 11.5కి హాఫ్ వచ్చేస్తుంది. దాన్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న మార్కింగ్కి ఇలా మిడిల్లో టేప్ పెట్టుకొని 2 ఇంచెస్ గ్యాప్తో మార్కింగ్ చుట్టూ సర్కిల్ షేప్లో ఇలా మార్కింగ్స్ మళ్ళీ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ అన్నిటినీ కలుపుతూ ఒక సర్కిల్ షేప్ ఇవ్వాలి. బిలో 5 ఇయర్స్కి ఇక్కడ 1.5 తీసుకుంటే సరిపోతుంది. నా క్లాత్ వేస్ట్ అవుతుందని నేను 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇక పెద్దవారికి ఎవరికైనా సరే 2 ఇంచెస్ తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ సెంటర్ పాయింట్ నుంచి టేప్ని ఇలా పెట్టుకొని ఇక్కడ నేను 6కి మార్క్ చేశాను. పెద్దవారికి అయితే 7కి మార్క్ చేసుకోవాలండి. 7 తీసుకుంటే చాలా బాగుంటుంది అవుట్లుక్. నేను స్టిచ్ చేస్తున్న రఫుల్స్ దుప్పట బేబీకి కాబట్టి 6 తీసుకున్నా బాగుంటుంది, సరిపోతుంది 6. ఈ రఫుల్స్ దుప్పటాకి జార్జెట్ ఫ్యాబ్రిక్ కన్నా, ఇట్లాంటి షైనింగ్ ఫ్యాబ్రిక్ కన్నా ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా సర్కిల్ షేప్లో మార్కింగ్ చేయడం అయిపోయిన తర్వాత ఈ మార్కింగ్స్ అన్నింటినీ వీడియోలో నేను చూపిస్తున్నట్టు సర్కిల్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న సర్కిల్ అవుట్లైన్ మొత్తాన్ని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా సిజర్తో కట్ చేసుకోవాలి నీట్గా. ఫస్ట్ సర్కిల్ అవుట్లైన్ని కట్ చేసిన తర్వాత ఇలా మిడిల్లోకి ఒక కటింగ్ ఇచ్చి సెకండ్ సర్కిల్ అవుట్లైన్ని కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాను. మీకు ఏ వీడియో కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నెక్స్ట్ టైం నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మన కటింగ్ అయిపోయిన తర్వాత టోటల్గా ఇలా ఉంటుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. స్టిచ్చింగ్ చేయడానికి 2 లేయర్స్ తీసుకున్నాను. ఒక లేయర్ మీద ఇంకో లేయర్ని వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకొని అక్కడ ఒక స్టిచ్ వేయాలి. నేను చూపిస్తాను చూడండి ఎలా వేయాలో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా, జస్ట్ చూసేసి వెళ్ళిపోతున్నారు. ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఆ టూ పార్ట్స్ని మళ్ళీ ఓపెన్ చేసుకొని ఇక్కడ ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేస్తే చూడ్డానికి బాగుంటుంది అవుట్లుక్. చూసారు కదా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. అదేవిధంగా వన్ సైడ్ ఎడ్జ్న ఇంకో లేయర్ని పెట్టి ఇప్పుడు ఎలా అయితే స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఒక లేయర్ మీద ఇంకొక లేయర్ని పెట్టి ఇలా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఆ టూ పార్ట్స్ని ఇలా ఓపెన్ చేసుకొని ఖర్చుని వన్ సైడ్కి అలా పెట్టుకొని ఆ ఖర్చు మీద ఇలా ఒక స్టిచ్ వేసేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. ఇదే విధంగా మిగిలిన లేయర్స్ అన్నీ ఒకదానికి ఒకటి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 మీటర్స్ వెడల్పు ఉండేటట్టు ఒక క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసుకున్న రఫుల్స్ లేయర్స్కి లోతు వైపు అంటే యూ షేప్ ఉన్న వైపు ఈ క్లాత్ని వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తో దుప్పటా మొత్తానికి స్టిచ్ చేసుకోవాలి. పెద్దవారికి రఫుల్స్ దుప్పటా ఎలా స్టిచ్ చేయాలో వీడియో కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరికైనా వీడియో కావాలంటే నేను వెంటనే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ విధంగా వన్ సైడ్ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు స్టిచ్ చేసిన క్లాత్ని మళ్ళీ ఇలా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని మళ్ళీ దుప్పటా మొత్తం ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ రఫుల్స్ దుప్పటా ఫ్రాక్స్ మీదకి, లెహెంగాస్ మీదకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు పంజాబీ డ్రెస్ మీద, టాప్స్ మీద కూడా ఇది కొంచెం ట్రెండింగ్గా యూజ్ చేస్తున్నారు. స్టిచ్చింగ్ అండ్ కటింగ్ చాలా ఈజీ, బిగినర్స్ కూడా చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. ఇప్పుడు దుప్పటా మొత్తాన్ని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా డబల్ ఫోల్డ్ వేసేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ మనకి దుప్పటా కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ ఎడ్జెస్ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకొని ఇక్కడ ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నా ఛానల్లో బోట్ నెక్ బ్లౌజ్ని ఈజీ వేలో బిగినర్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో ఒక వీడియో చేశానండి. దానికి మంచి రెస్పాండ్ వచ్చింది. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఆ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో చాలా బాగుందని ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. వీడియో బాగుందని ఒక చిన్న కామెంట్ ఇస్తే అలాంటి ఈజీ మెథడ్స్ని వెతికి ఒక వీడియో చేసి మీ ముందుకు తీసుకురావడానికి నాకు ఇంకొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ రఫుల్స్ దుప్పటాకి ఈ సైడ్న జిగ్జాగ్ చేసుకోవాలండి. జిగ్జాగ్ చేస్తేనే బాగుంటుంది, నార్మల్గా అయితే అస్సలు బాగుండదు.
నేనైతే జిగ్జాగ్ చేసేసాను. జిగ్జాగ్ చేసింది నేనైతే చూపించట్లేదండి. చూసారు కదా, ఫైనల్గా అవుట్లుక్ అయితే ఇలా ఉంది. మా పాపకి వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ లెహెంగాకి రఫుల్స్ దుప్పటా యాడ్ చేసిన తర్వాత ఇంకొంచెం ట్రెండింగ్ లుక్ వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, ఒక చిన్న కామెంట్ ఇవ్వండి వీడియో బాగుందని. ఇలాంటి మరెన్నో అప్డేటింగ్ అండ్ ట్రెండింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ట్రెండింగ్ టైలరింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా వెయిట్ చేయండి. Thank you for watching guys. Bye bye. ఈ డ్రెస్ మా పాపకి ఎలా ఉందో చెప్పడం మర్చిపోకండి.